ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజాస్వామిక వాదులారా, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఒక సామాజిక న్యాయం కోసం మీరెంత వాట మీరెంత మేమెంత మందో మాకెంత వాట అన్న ఆలోచనతోనే శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం నుంచి ఇరవై మంది యువకులతోనే పాదయాత్ర కొనసాగించాడు. ఈ రాష్ట్రంలో ఆ ఉమ్మడి రాష్ట్రంలో గతంలో గత తొంభై నాలుగు తొంభై నాలుగులో గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా నలభై లక్షల మాలలు, డెబ్బై ఐదు లక్షల మాదిగ మాదిగ ఉపకులాలు ఉన్నారు. కాబట్టి ఈ ఏబిసిడి వర్గీకరణలో సంక్షేమ రంగం, విద్యారంగం, ఉద్యోగ రంగం, రాజకీయ రంగాలలో అన్యాయం జరుగుతుందన్న ఆలోచనతోనే శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటానికి మన బీసీలు కానీ, ఎస్టీలు కానీ, ఓసీలు కానీ మీరందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ రేపు జరగబోయే ప్రదర్శనకు పెద్ద ఎత్తున కదిలి రావాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా రేపు నాలుగు తారీఖు శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు వస్ బాలాజీ నగర్కు వస్తున్నాడు కాబట్టి జవహర్నగర్కు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని మందకృష్ణ మాదిగన్న గారి స్వాగతం పలకాలని మనవి చేస్తూ ఈ కార్యక్రమం ఫైరింగ్ కట్ట కాంచెలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వరకు కొనసాగుతుంది కాబట్టి అంబేడ్ అంబేద్కర్ నగర్ కొనసాగుతుంది కాబట్టి దయచేసి జవహర్ నగర్ జవహర్ నగర్లో ఉన్నటువంటి చుట్టూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి బస్తీల నుంచి కూడా డప్పు కల్చరల్గా డప్పులు కొట్టే మన సోదరులందరూ కూడా గొల్ల వాళ్ళు డోళ్ళు, మాదిగ వాళ్ళు డప్పులు, ముదిరాజు వాళ్ళు బ్యాండ్లు పట్టుకొని పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలకాలని మనవి చేస్తూ దయచేసి రేపు నాలుగు తారీఖు కంపల్సరీ మందకృష్ణ మాదిగన్న వస్తాడు కాబట్టి దయచేసి అందరు రావాలని మనవి చేస్తూ లక్షలల్లా లక్షల వేలలా కదిలి రావాలని చెప్పేసి మనవి చేస్తూ జై భీమ్, జై మహాత్మా పూలే, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో MJF సమావేశం నిర్వహించడం జరిగింది.
ఏడో తారీఖు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు లక్ష డప్పు వేల గొంతు వేల గొంతు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం జర్నలిస్ట్ మిత్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. జర్నలిస్ట్ మిత్రులు అందరూ ఏడో తారీఖు జరిగే కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా నాలుగో తారీఖు నాడు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఫైరింగ్ కట్ట నుండి ఎనిమిది గంటలు ఎనిమిది గంటలకు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం ఫైరింగ్ కట్ట నుండి అంబేద్కర్ నగర్ చౌరస్తా చౌరస్తా వరకు నిర్వహించడం జరుగుతుంది. జవహర్ నగర్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వెనుకబడిన కులాల ప్రజలందరూ స్వచ్ఛందంగా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఏడో తారీఖు కార్యక్రమం కూడా అందరూ జవహర్ నగర్ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలంతా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై భీమ్.